మనిషిలో ఒక పాజిటివ్ గుణం. మొండోడు అన్నాడు, చాలా మంది తెలవదు ఏంటంటే మొండోడు రాజు కంటే బలవంతుడు. ఆ రకంగా సంజీవ్ రెడ్డి సక్సెస్ అవుతున్నాడు. కానీ ఇందులో మనం అందరం మాట్లాడితే అర్థమైంది, ఎందుకంటే ఇందులో కొంతమంది మనం చెప్తాము పోతాం, కానీ ఫ్యూచర్లో రే ఫ్యూచర్లో ఎవరు చెప్పినా సంజీవ్ రెడ్డి వినడు, ఆయన చేయాలనుకున్న చేస్తాడు కావచ్చు. కానీ మనం కూడా కొన్ని చెప్పాలి యాజ్ మిత్రులుగా లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్గా. ఏంటనంటే చాలు, ఎందుకంటే హెల్త్ పరంగా ఆయన పడ్డ ఇబ్బందులు రెండు సార్లు మనము మనకంటే ఎక్కువగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనుభవించి ఉంటారు కాబట్టి వాళ్ళ పిల్లలు మాట్లాడినప్పుడు నాకు అర్థమైంది, వాళ్ళ బంధువులు మాట్లాడినప్పుడు అర్థమైంది. ఇప్పటికైనా పని చేయకుండా ఇంట్లో కూర్చోమని అయితే నేను చెప్పాను, ఎందుకంటే పని లేకుండా ఇంట్లో కూర్చుంటే వాళ్ళని సతాయిస్తావు కాబట్టి పని గ్యారంటీ చేయాలి, ఏదో ఒక పని చేసుకోవచ్చునే ఉండాలి. కానీ మ్యాక్సిమం టైం ఏదైతే ఉందో ఫ్యామిలీతోనే గడపాలని నేను కోరుకుంటాను. ఎందుకనంటే మనం అందరం కూడా యాజ్ ఏ ఇంజనీర్స్గా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా మంది అందరూ కూడా ఫ్యామిలీకి దూరంగా బతుకుతారు. వాళ్ళ పిల్లలు ఉన్నారు ఇక్కడ. మేము నిన్ననే రిటైర్మెంట్ ఫంక్షన్లో చెప్పొచ్చాము, వాళ్ళు కూడా ఇదే కంప్లైంట్, ప్రతి ఇంజనీర్ దగ్గర కూడా ఇదే కంప్లైంట్ ఉంటుంది. ఏంటంటే ఫ్యామిలీకి టైం ఇవ్వరు. ఇవ్వమమ్మా, ఎందుకనంటే మా పని అటువంటిది. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం, రోజు పొద్దున్న లేస్తే రాత్రి దానికి పంచాయతీ ఉంటుంది కాబట్టి ఇంటికి వచ్చేటప్పటికి ఇది ఉండదు. అయితే బహుశా సంజయ్ రెడ్డికి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కొంచెం టైం పాస్, మనవరాలు పుట్టింది కాబట్టి. నేను ఆల్రెడీ నేను మూడేళ్ల నుంచి నాలుగేళ్ల నుంచి నాకు మనవడు మనవరాలు ఉన్నారు. నాకు నేను పిల్లలతో గడపనివన్నీ కూడా నా మనవడిని మనవరాలని ఇద్దరిని నా దగ్గర వదిలేసి మా పిల్లలు ఇద్దరు కెనడాకి వెళ్ళిపోయారు. వాళ్ళు ఫోన్ చేసినప్పుడు వాళ్ళు అంటారు, వీళ్ళు వీళ్ళు సతాయిస్తుంటే, డాడీ మీరు మాకు టైం ఇవ్వలేదు, అప్పుడు నువ్వు మాకు అస్సలు కలవలేదు, ఇప్పుడు మంచిగా అయింది, నువ్వు వాళ్ళని ఏం చేస్తావో చూసుకోని. అందులో ఉన్న ఆనందం సంజయ్ రెడ్డి, మనం న్యూ టెక్నాలజీలో ఉండదు, నువ్వు ఎవరికి చేసినా ఏం ఉండదు. కాబట్టి నేను మటుకు సంజయ్ రెడ్డికి, ఎందుకంటే నాకు ఇక్కడ ఉన్న వాళ్ళందరితో అనుబంధం ఉంది, ఎందుకంటే అది నా అదృష్టం అసోసియేషన్లో పనిచేయటం. అందుకని కొంత అందరికంటే ఎక్కువ నేను చనువు తీసుకొని మాట్లాడుతుంటా, అది వాళ్ళకు కూడా తెలుసు. సంజయ్ రెడ్డికి కూడా నేను నేను ఇచ్చే అడ్వైజ్ అయితే ఎప్పుడో ఒకరు ఎవరు మా కర్ణసాగర్ చెప్పాడు, హెల్పింగ్ నేచర్ ఉన్న మనిషి ఏ రకంగా చేద్దామని అంటే మంచితనం ఉండాలి కానీ అతి మంచితనం ఉండకూడదు అనేది నేను సంజయ్ రెడ్డికి చెప్తున్నా. కొన్ని సందర్భాలలో నాకు ఆయనకి ఇప్పుడు చెప్పారు, రాజేందర్ రెడ్డి చెప్పారు, మొండోడు ఆర్గ్యూ చేస్తాడని చెప్పి. ఆ ఆర్గ్యూ చేసినప్పుడు కూడా మాతో ఒకటి వచ్చేసి ఇది చేద్దామని అంటాడు. అరే ఇది కాదు బాయ్ అని అంటే లే లే చేద్దామని అంటాడు. ఏ కాదు ఇట్లా కాదు నువ్వు ఏమని అనుకో, నేనైతే చేయను పోనని నేను అనేది. అంటే కొన్ని సందర్భాలలో ఆ మంచితనం కూడా మనల్ని ఇబ్బందులు పాలు చేస్తుంది. కాబట్టి మనం కూడా ఎంత చేసినా అరవై ఒకటి ఏళ్ళు వచ్చేసినాయి ఆల్రెడీ, సిక్స్టీ వన్ రిటైర్ అవుతున్నావు కాబట్టి ఇప్పుడు మీ వాళ్ళందరూ చెప్పినట్టుగా నా సజెషన్ ఏంటనంటే, నాకు తెలిసిన సంజీవ రెడ్డి నేను ఫస్ట్ నుంచి చూసే అసోసియేషన్స్లలో బాగా కనెక్ట్ అయ్యాం మేము ఇద్దరం. ఎందుకంటే జిల్లా ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్, స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా అన్నింటిలో పనిచేశాడు. నేను అసోసియేషన్లో ఉన్నాను కానీ వర్క్ విషయంలో చాలా మంది చెప్పినట్టు ఈఎన్సీ ఆఫీస్లో ఉన్నప్పుడు కానీ ఈవెన్ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తున్నాము, ఆయన చాలా ఇది ఉంటాడు, లెఫ్టిస్ట్ భావాలు ఉన్న వ్యక్తి, చాలా మందికి తెలియదు సంజయ్ రెడ్డిలో. మళ్ళీ రెండోది ఎక్కడన్నా పోతే ఆ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ చాలా ఎక్కువ ఉన్న మనిషి, అవతల వాళ్ళ గురించి వెళ్ళి ఆలోచించడం ఇవన్నీ ఏ, ఉండటం అనేది నిజంగా చాలా అదృష్టం. అందుకనే లక్ష్మి గారు కూడా ఆయన మొండితనాన్ని భరిస్తున్నది. నేను అప్పుడప్పుడు అంటుంటా ఆయనతోని, మా మనవడు మనవరాలు ఎట్లయితే సతాయించలు అంత మొండితనం, నువ్వు ఆ చిన్నపిల్లాడి మెంటాలిటీ ఉంది సంజయ్ రెడ్డి నీకు, ఆ మొండితనాన్ని మనం ఏం అనలేము వాళ్ళను. అటువంటప్పుడు సంజయ్ రెడ్డి మటుకు ఫ్యూచర్లో హ్యాపీగా ఫ్యామిలీతో మంచిగా బయట తిరుగు నాయన నువ్వు, తర్వాత నీవు ఎట్లాగో నువ్వు మేము ఎవరు చెప్పినా వినవు, నువ్వు ఆల్రెడీ రెండు మూడు ప్లాన్లు వేసుకొని ఉన్నావు అనేది మాకు మా ఇంద్రసేనారెడ్డి కూడా చెప్తున్నాడు. మంచిగా హ్యాపీగా కొన్ని రోజులు ప్రశాంతంగా పిల్లలతోని కుటుంబ సభ్యులతో గడపాలని కోరుకుంటూ వారి భావి జీవితం హ్యాపీగా ఆనందంగా గడవాలని చెప్పేసి నేను మనందరి తరఫున కూడా కోరుకుంటూ.